నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని బెస్త కాలనీలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచిన అఖిలప్రియ మొదటిసారిగా రుద్రవరం చేరుకోవడంతో మండల స్థాయి నాయకులు మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఘనంగా ఆహ్వానం పలికారు. అనంతరం బెస్త కాలనీలో ఇంటింటికి తిరిగి పెన్షన్లు అందజేశారు. అలాగే బెస్తపేటలోని కొన్ని కాలనీలు మురుగు నీరుతో నిండి ఉండటంతో వెంటనే మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, రంగనాయకులు అల్లాడి శేఖర్, గురుమూర్తి, రాజారావు, బాలరాజు వారితో పాటు పలువురు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా లాంగ్ ఉందన్నా, కొద్దిగా లాంగ్ ఉందా
మేడం మేడం ఇటు చూడండి మేడం.
సార్? మీరు జరగాల. ఫోటో ఇదే మాకు ముఖ్యమైన ఫోటో. ఎవరన్నా ఏమనుకోరు.
లైటింగ్ లైటింగ్
మీరు జరగాలమ్మా, జరగాల మీరు. మేడం, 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 ఈ ఫోటోనే మేడం.
చేతించాను కొద్దిగా.
తీసుకోండి.